మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు శని భగవానుడు దశమస్థానంలో ఉన్నాడు అయితే ఈ దశమస్థానంలో ఉండేటువంటి శని ఎటువంటి ఫలితాలు మీకు ఇస్తాడు మీ ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా శాటన్ అనగానే మనం అర్ధాష్టమ శని అష్టమి శని ఏనాటి శని శని మహాదశలు భయపడిపోతుంటాం కాదు భయపడాల్సింది కాదు అసలు ఇది ఏ ఫలితం ఇస్తుందో ఆ ఫలితాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తుంటాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ దశమస్థానము కర్మస్థానము ఉద్యోగ స్థానము కాబట్టి ఈ ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలలో ఉద్యోగ అవకాశాలు బోల్డ్ అని ఇస్తాయి ఇక్కడ దశమంలో ఉన్నప్పుడు కాకపోతే ఆల్ ఆఫ్ సడన్గా మార్వల్స్ రావడము రీసెర్చ్ ఓరియంటెడ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో అనుకూలంగా ఉండడము అంటే రీసెర్చ్ రిలేటెడ్గా ఉద్యోగ అవకాశాలు లేకపోతే టీచింగ్ రిలేటెడ్ రంగాల్లో బ్యాంకింగ్ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు రావడం అనేటువంటిది ఇస్తాడు ఎందుకంటే ఇక్కడ దశమంలో ఉండే యొక్క శని యొక్క ఎనర్జీస్తో గురువు రాశిలోకి వచ్చి కూర్చున్నాడు ఎప్పుడైనా గురువు రాశిలోకి వచ్చి కూర్చున్నప్పుడు ఏమవుతుంటుందంటే గురువు యొక్క ప్రభావం కూడా అక్కడ శని మూలకంగా వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం ఈ హెల్త్ రిలేటెడ్ కొంచెం కొంతమందికి చూడండి నరాలు లాగడం లాంటివి అటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి అయితే మరి దశమ శని ఫైనాన్షియల్గా గ్రోత్ ఇస్తాడా ఖచ్చితంగా ఇస్తాడు మరి మీకు దశమ శని అయినప్పుడు మీ యొక్క జీవిత భాగస్వామి భావంలో ఉండే ఫలితం ఇస్తూ ఉంటాడు అంటే వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి శని యొక్క ప్రభావం వేరు మీకు ఇది నడుస్తున్నది ఇది కించిత్ దాని ఫలితం ఉంటుంది కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా కోర్సెస్ చేసే విషయాల్లో కానీ లేదా ఏదైనా ఒక చూడండి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటువంటి అంశంలో కానీ అనవసరంగా నిందలు అనుభవిస్తాము ఈ పని చేయడం వల్ల అనుకునేటువంటి విషయాల్లోని కాస్త జాగ్రత్త వహించాలి గుర్తుపెట్టుకోండి ఈ శని మరి పంచమ స్థానానికి ఆరులో ఉంటాడు అంటే సంతానానికి మంచిది ఇక్కడ సంతానానికి సంతానం పొందడానికి మంచిదని చెప్పి తెలుసుకోవచ్చు మరియు అదేవిధంగా మీరు ఏదైనా కొత్తగా ప్రయత్నం ధైర్యంగా చేయడానికి ఎందుకంటే మిథునం వారికి మూడులో కేతు ఉన్నాడు అలాగే కాబట్టి ధైర్యంగా ఏదైనా చేయడానికి యాన్సిస్టర్స్ ప్రాపర్టీ రిలేటెడ్ అష్టమాధిపతి దశమం కదా కాబట్టి పూర్వీకుల ఆస్తులు ముఖ్యంగా తాతగార ఆస్తికి సంబంధించిన విషయంలో ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే ఆ వివాదాలు కూడా తొలగిస్తాయి ఇక్కడ ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన దక్షిణామూర్తి యొక్క ఆరాధన లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము ఎక్కువగా చేయండి దీని ద్వారా మీకు అన్ని విధాలు బాగుంటుంది గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లమే తినిపిస్తూ ఉండండి చండీపారాయణం చేస్తూ ఉండండి శని ఏలనాడు శని అనుకోండి అర్ధాష్టమ శని అనుకోండి అష్టమ శని అనుకోండి లేదా శని మహద్దశలు అనుకోండి శని అంతర్దశలు అనుకోండి మొట్టమొదటిగా మనం అమ్మో కష్టాలు ఇచ్చేస్తాడు అమ్మో ఫైటింగ్ చేయాలి అవి బాబాయ్ ఏమైపోతుందో ఫస్ట్ ఈ భయం నుంచి బయటకు రాండి ఎందుకంటే ఫైటింగ్ మనమే కాదు దేవతలు కూడా వాళ్ళు ఫైట్ చేస్తారు లైఫ్లో మనమందరం ఒక్కేటువంటి లలితా అమ్మవారు బండాసుడితో ఫైట్ చేయలేదా శివుడు త్రిపురాసుల సంహారం చేశాడు గణపతి మనం చూడండి ఏ దేవతను తీసుకోండి వాళ్ళకేమి సుఖంగా హ్యాపీగా ఏం కూర్చొని లేరు ఆంజనేయ స్వామి మనకి లంక వంద యోజనాల లంక ఇక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ చాలా బీభత్సం చేసి మళ్ళీ వచ్చాడు శ్రమ పడకుండా ఉన్నారా ఒకసారి ఆలోచించండి మహాగణపతి ఆయన ఎన్ని గణపతి యొక్క వృత్తాంతంలో మనం విన్నాక అదేవిధంగా శివుడు ఎన్ని అవతారాలు ఎత్తాయండి రామావతారం కృష్ణ అవతారం నేను ఎందుకు ఏం కష్టం ఎందుకు నాకు ఇవన్నీ ఎందుకని దూరంగా ఉండొచ్చుగా అంటే మన జీవితం దేవతలైనా యక్షులైనా గంధర్వులైనా మనుషులైనా ప్రతి జీవి కూడా దేవతలతో సైతం వాళ్ళ లైఫ్లో ఒక కృషి చేసేటువంటిది ఫైట్ చేసేటువంటిది ఉంది మనందరం ఏంటంటే ఫైట్కి దూరంగా పారిపోతున్న అమ్మో నాకు వద్దు అది సంసార చక్రం నుంచి కూడా దూరంగా పారిపోతున్న అమ్మో నాకు వెళ్ళొద్దు ఎవడు ఎవడు పడతాడు అమ్మ నాకు పిల్లలొద్దు ఎవడా బాధ్యత తీసుకుంటారు అమ్మ నాకు ఉద్యోగం వద్దు చక్కగా నేను ఏ ఆశ్రమంకి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నారు కానీ ఇక్కడ మీరు అర్థం అంటే ఇవన్నీ మీ యొక్క కర్మలు శని కర్మకారకుడు కర్మను అందించడం మాత్రమే శని యొక్క బాధ్యత అంతేగాని శని వస్తున్నాడు అనగానే అమ్మో ఏదో అయిపోతుంది ఏదో మునిగిపోతుంది ఏదో అయిపోతుందని కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది శాటన్ ఆల్వేజ్ టీచర్స్ అంటే మనకి ఒక విషయాన్ని నేర్పిస్తూ ఉంటాడు మనకి చూడండి ఏదైనా కష్టం వచ్చినప్పుడే మనకి దానికి ఇంకొక మార్గం తెలుస్తుంది ఒక రూ ఒక రూట్లో వెళ్తున్నాము ఆ యొక్క రూట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రాంతం బ్లాక్ అయింది అప్పుడు మనం ఇంకొక మార్గం గుండా వెళ్ళి గమ్యాన్ని చేరుకుంటాం అంటే గమ్యం చేరుకోవడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడితేనే మీకు మరొక కొత్త రూట్ తెలుస్తుంది కొత్త రూట్కి వెళ్తున్నప్పుడు మీకు జ్ఞానం పెరుగుతుంది అలాగే లైఫ్లో కూడా ఒక ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం వస్తుంది లేదా ఇంకోటి ఏదో కష్టం పడుతున్నాం ఫైనాన్షియల్ ఇబ్బంది వస్తుంది అప్పుడు ఇంకా ఇంకా గెలా సంపాదించాలని తెలుస్తుంది కాబట్టి ఏంటి శని ఆల్వేజ్ కర్మకారకుడు లాభాలకు కారకుడు ఉద్యోగానికి కారకుడు ఆయుషు కారకుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి శని ఎప్పుడూ కూడా మనం ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటే మన మనల్ని ప్రత్యేకంగా ఇబ్బంది పెట్టేది ఉంటుందండి నిత్యము మీరు పని చేసుకుంటూ ఉండండి ఏదో పని ఖాళీగా ఉండకుండా మీకు ఖచ్చితంగా బాగుంటుంది అయితే శని యొక్క ప్రభావం తగ్గడానికి మీరు చేయవలసిన దేవత ఆరాధనలు చెప్తాను మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ గణపతి కానీ లక్ష్మీనరసింహ స్వామి కానీ స్కందుడు కానీ శక్తి ఆలయం అమ్మవారి ఆలయాలు ఏమున్నా రోజు ఒక్కసారి వెళ్ళడం మీరు ప్రాక్టీస్ చేయండి అంటే మీరు రోజు ఒక్కసారిని వెళ్ళేసి అక్కడ ప్రదక్షిణం చేసుకొని చక్కగా అక్కడ కూర్చొని ఒక కాసేపు రాండి మీరే చూస్తారు దాని ప్రభావం ఎందుకంటే మన చుట్టూ ఉండే ఆరాతో సంబంధం ఉంటుంది గ్రహ ప్రభావాలు ఎప్పుడైతే మనం ఒక పాజిటివ్ ఆరోలోకి ఎంటర్ అయ్యామో నెగిటివ్ ట్రిగరింగ్ అనేది తగ్గిపోతుంది పాజిటివ్ ట్రిగర్ అంటే మనకి ఏమంటే ఒక్కసారిగా గుడికి వెళ్తే అన్ని కష్టాలు పోతాయా కాదు మీరు ఎలా హ్యాండిల్ చేయాలి మీ మనసు మీ ఆలోచనలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాలలు ఉంటే గోశాలకు వెళ్తూ ఉండండి గోశాలలకు వెళ్ళే గోవుల యొక్క ఎనర్జీ కూడా కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా దీంతో పాటు మీరు కొంచెం ఏమవుతుంటుందంటే ఏళ్ళ శని అర్ధాష్టమి శని అష్టమి శని శని దశలో ఉన్నప్పుడు మనిషికి తెలియకుండానే ఒక బద్ధకము ఒక లేజీనెస్ ఒక పోస్ట్పోన్ చేయాలని తత్వం ఇస్తూ ఉంటుంది కాబట్టి ఒక టబ్బులో వాటర్ తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో కాస్త కళ్ళు వేసి అందులో కాళ్ళు పెట్టి అట్లా కూర్చోండి కాసేపు అది మరీ వేడి కాళ్ళు కాలిపోయే అంటే కాదు గోరువెచ్చని నీళ్ళు మీరు చూస్తారు మీరు తెలియకుండానే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న ఫీలింగ్ మీకు వెంటనే సెకండ్స్లో తెలుస్తూ ఉంటుంది అలాగే ఈ శని కుజులు పరస్పర వీక్షణలో ఉన్నప్పుడు మీన్రాసులు శని ఉంటూ ఈ సంవత్సరం మనకి పంచగ్రహ కూటమి మూడు సార్లు వస్తుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరిలో ఒకసారి ఫిబ్రవరిలో రెండు సార్లు మరి చతుగ్రహ కూడా రెండు సార్లు వస్తుంది అంటే ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటిది వస్తుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనీ విని ఎరుగని వింతలు చూస్తాము గ్రూపులు గ్రూపులుగా అది నక్స ఉగ్రవాదులే అనుకోండి రాజకీయ నాయకులే అనుకోండి గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడటం చూస్తాము గ్రూప్స్గా ఏర్పడి జయాలని వాళ్ళు జయం పొందడం అనేటువంటి చూస్తాం వైరస్లు చూస్తాం అదేవిధంగా అగ్ని ప్రమాదాలు యాక్సిడెంట్లు అటాక్లు ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ఎక్కువగా గుంపులు ఉండే ప్రదేశాలు ఎక్కువ తినకండి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రధానంగా మీరు ఎందుకంటే ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుంది కాబట్టి మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి అమ్మవారు మిమ్మల్ని రక్షించి తీరుతుంది అదేవిధంగా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ వినిపిస్తూ ఉండండి చెండి పారాయణం చేయండి చెండి వినండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీమాత్రమహ